ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. sakkiyanayanar ఈయన గొప్ప శివభక్తుడు. ఆయన కాలంలో శివుడి గురించి మాట్లాడడం కానీ, శివ అన్న నామం చెప్పడం కానీ, శివార్చన చెయ్యడం కానీ కుదరనటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఆనాటి రోజులుండేవి. లోపల పరమభక్తి, శివారాధన చెయ్యాలని కాంచీపురంలో ఉండేవాడు ఈ మహానుభావుడు. శివలింగాన్ని ఒకదాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టేశారు ఆ రోజుల్లో. ఈయన మనసులో కోరిక ఏంటంటే, ఒక్కసారి ఆ శివలింగం దగ్గరికి వెళ్ళి ఇన్ని పువ్వులు పట్టుకుని కాస్త రెండు నామాలు చెప్పి ఆ శివలింగం మీద పువ్వులు వేయాలని కోరిక. ఆ రోజుల్లో పరిస్థితి ఏమిటంటే, శివలింగం మీద పువ్వులు ఎవరన్నా వేశారో, శివుడికి నమస్కరించాడో ప్రళయమే ఇక. కాబట్టి ఇప్పుడు ఎలాగా శివపూజ చేయడం? ఆయన ఒక మార్గం ఎంచుకున్నాడు. శివార్చన చెయ్యని వాడిలా పైకి కనబడాలి, లోపల శివార్చన చేస్తున్న కోరిక తీరాలి. అందుకని ఆయన అటుగా వెళుతూ రోజూ అన్నం తినే ముందు కళ్ళంపట నీళ్లు పెట్టుకుని, శివా నీ పూజ చెయ్యకుండా ఎలా తిననయ్యా అన్నం అని బాధపడేవాడు. ఆ రోడ్డు మీద ఉన్న శివలింగం దగ్గరికి వెళ్ళి, శివుడివే నువ్వు, నువ్వు శివుడివే అని ఓ రాయి తీయడం, ఇంత పెద్ద చామంతి పువ్వు నా చేత్తో పట్టుకున్నాను అనుకుని శివట అని ఇలా పారేసేవాడు. లోపల చామంతి పువ్వు నేను వేశాను శివుడికి అనుకునేవాడు. శివుడివా అని మళ్ళీ ఒక రాయి తీయడం, శివ అని ఆ రాయి వేయడం, ఇంత పెద్ద బొండు మల్లె వేశాను శివుడికి అనుకునేవాడు. పరమశివుడి పాదాల మీద చామంతి పువ్వులు, బొండు మల్లె పువ్వులు పడ్డాయి. చూసేవారంతా, వీడురా నిజంగా మన మాట వింటున్నాడు, చూసావా శివలింగం మీద రాళ్ళు వేస్తున్నాడు, వీడిని మనం చాలా గౌరవంగా చూసుకోవాలి అనుకున్నారు. లోకానికి అర్థమవుతుందా? శివుడికి అర్థమవుతుందా? శివుడికి అర్థమవుతుంది. ఇది sakkiyanayanar జీవితం. ఇంతే ఆయన పూజ. ఇది ఆర్తిలోంచి వచ్చిన పూజ. ఒకరోజు తన భార్య అన్నం వడ్డించింది. అన్నం తినబోయాడు. ఈ అన్నం నాకు పెట్టినవాడు శంకరుడు, లోపలికి వెళితే జీర్ణం చేస్తున్నవాడు శంకరుడు, అగ్నిని ఆదేశించి అన్నాన్ని ఉడికేటట్టు చేస్తున్నవాడు శంకరుడు. శివలింగం మీద నాలుగు పువ్వులు వేయడం మర్చిపోయి నేను అన్నం తినడానికి పశువు కూర్చున్నట్టు కూర్చున్నాను అని అన్నం పళ్ళెం నుంచి లేచి భార్యకు చెప్పకుండా పరుగు పరుగున శివలింగం దగ్గరికి వెళ్ళిపోయాడు. పూజ చెయ్యకూడదు. పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఎవరైనా పూజ చేశారో వాడి పని అయిపోయిందే. నిలబడి నాలుగు రాళ్ళు తీసి శివుడివా అని మళ్ళీ వేశాడు. వేస్తూ ఇంతకన్నా చేయలేకపోతున్నానయ్యా అంటూ కళ్ళంపటి నీళ్లు కార్చాడు. వెంటనే ఈశ్వరుడు నటరాజమూర్తిగా సాక్షాత్కరించి తనలో కలిపేసుకున్నాడు. లోపల ఏ భావనతో ఒక్క రాయి వేసినా దాని భావనకు అనుగుణంగా తీసుకుని ఉద్ధరించి చాలు చాలు పొంగిపోతున్నానురా నీ భక్తికి అని అనుకున్నాడు శివుడు. అన్నం విడిచిపెట్టి నాలుగు రాళ్లతో పూజ చేసిన వాడికి మోక్షం ఇచ్చేశాడు. శ్రీమాత్రే నమః.